పవన్ కళ్యాణ్ గారు మరి అంటే తొందరగా ఏదైనా స్కామ్ బయటపడగానే నేనే స్పందించాలి అనుకున్నారా, లేకపోతే ఇంకేదో తెలియదు కానీ ఈ శాలువాలు, ఈ దుపట్టాలు అంటారు, దానికి సంబంధించి టీటీడీలో ఏదో పెద్ద స్కామ్ జరిగిందన్నట్టు ముందు మన టైమ్స్ ఆఫ్ ఇండియాలో స్టోరీ ఉంది, ఆ తర్వాత ఇంకొక వెబ్సైట్లో కూడా స్టోరీ ఉంది. మరి ఆయనకి ఎవరు ఈ సమాచారం ఇచ్చారో తెలియదు కానీ వెంటనే అది పట్టేసుకొని ఇది అసలు ఏంటిది, ఇలా వరుసగా మూడోసారి బయటపడింది అంటూ ఏవో కొన్ని కామెంట్లు చేశారు. అలానే పరకామణి చోరీ ఇది చాలా చిన్న విషయమా, ఇదే మీ మతంలో అయితే ఊరుకునేవాళ్ళ జగన్మోహన్ రెడ్డి గారు అని కూడా ప్రశ్నించారు. రైట్, మంచి ప్రశ్నలే, ఇది బాగుంది. కానీ ఇప్పుడు తాజాగా బయటపడింది అని చెప్తున్నటువంటి ఏదైతే ఉందో మన ఈ యొక్క శాలువాల వ్యవహారం ఏది అంటే ఒక రేటుకి టెండర్ తీసుకొని దానికన్నా చీప్ ఇవి పట్టు శాలువాల స్థానంలో పాలిస్టర్ శాలువాలు అతగాడు సరఫరా చేశాడు. దీని మీద ఏదో పెద్ద వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో జరిగిందన్నట్టు బిల్డప్ ఇస్తూ మాట్లాడారు ఆయన. ఇది 2015 నుంచి చేస్తున్నాడు అన్నట్టు దొరికింది. ఇది మేము కఠినంగా ఉన్నాం కాబట్టి ఇప్పుడు తెలిసింది అంటే అప్పుడు 2015లో కఠినంగా లేరనైనా లూజ్గా ఉన్నారనా? సరే, అసలు అప్పుడు టీటీడీ చైర్మన్ ఎవరు, ఎవరి హయాంలో అది జరిగింది, ఇప్పుడు దాకా ఎవరున్నారు దీని వెనక, అసలు ఈ విఆర్కే సిల్క్స్ వాళ్ళు ఎవరు, ఇవన్నీ మనం డీటెయిల్డ్గా ఇంకో వీడియో చెప్పుకుందాం. కానీ అదిగో పులి అంటే ఇదిగో తోక అన్నట్టుగా అసలు ఈ పరిగెత్తుకుంటూ వచ్చేసి మాట్లాడటం ఎందుకు? కాస్త డీటెయిల్డ్గా రిపోర్ట్ తెప్పించుకొని మాట్లాడితే పద్ధతిగా ఉండేది. సరే, అయినా కూడా ఈయన ఏదో అక్రమం మీద పరిశీలిస్తున్నాడంటే వెంటనే మరి ఈ గత 5 ఏళ్లే కాదు, అంతకుముందు 5 ఏళ్ళు దానికి ఎవడు బాధ్యులు మరి? అంటే నేను ఇప్పుడు పట్టుకున్నా కాబట్టి నేను మంచివాడిని, అవతలోడు పట్టుకోలేదు కాబట్టి వాడు చెడ్డోడా? ఇదే మనం చెప్పేది. గుడ్డెద్దు చేలో పడ్డట్టు పరిగెత్తుకుంటూ వచ్చేసేసి మనం మాట్లాడుతూ ఉంటే ఏమవుతుందంటే ఇదిగో ఇలాంటి తప్పిదాలు జరుగుతాయి. బహుశా కూటమి నేతలను ఏమన్నా ఈయన ఇరుకుని పెట్టాలనుకున్నారా? అంత రిస్కీ ఈవెంట్ మనమైతే చేయంగా ఏం జరుగుతుందనేది చూద్దరు. కానీ అంటే ట్రోలింగ్ మెటీరియల్ మనం ఫాస్ట్గా స్పందించాలి, కరెక్టే. వేగం తేజం రెండూ కావాలా, Fast and accuracy, speed and accuracy అంటారు రీజనింగ్లో. ఇదివరకు మనం బిఎస్ఆర్బి, ఆర్ఆర్బి ఈ ఎగ్జామ్స్ రాసేటప్పుడు వాటిల్లో ఉండయి, ఫాస్ట్గా పెట్టాలి, తప్పు లేకుండా పెట్టాలి. లేకపోతే ఏమవుతుందంటే నెగిటివ్ మార్కింగ్ అనేది ఉండేది అప్పట్లో చాలా ఎగ్జామ్స్లో. ఇప్పుడు ఏమైంది, ఆ నెగిటివ్ మార్కింగ్ ఎత్తేసినట్టున్నారు. అసలు ఎంట్రన్స్ టెస్ట్లే లేవు కదా. ఈ కోణంలో చూసినప్పుడు ఏంటంటే ఈయన ఫాస్ట్గా స్పందించాడు, బట్ యాక్యురన్సీ ఉందా లేదా అనేది జనం తెలుస్తారు. ఈ పాటికి ట్రోలింగ్ బిగిన్ అయ్యే ఉంటుంది.